విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సెయిల్లో కలపాలి అని, ఫ్యాక్టరీకి సొంత గనులు కేటాయించాలి అని ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఎన్నికల హామీని అమలు చేయాలి అని నిరాహార దీక్ష చేస్తున్న కార్మికుల శిబిరాన్ని పీడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao Deekshasri శిబిరాన్ని ప్రారంభించారు. ఈ దీక్ష శిబిరంలో ఆయన మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మూడు దఫాలుగా అధికారాలు చేపట్టినప్పటికీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మే విషయంలో తన వైఖరి మారలేదు అని, సంవత్సర కాలంగా విశాఖ కార్మికులు పోరాడుతున్నారు. త్యాగాల ఫలితంగా ఏర్పడిన ఫ్యాక్టరీని రక్షించుకోవడానికి సిద్ధపడుతున్నారు అని వారి త్యాగాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కేంద్ర కార్మిక సంఘాలు ఐఎఫ్టియు, సిఐటియు, ఐఎఫ్టియు, ఐఎన్టియు సంఘాలు దీక్ష ఆశీర్వదనంలో పాల్గొన్నారు. చెక్కల రాజ్ కుమార్, గుబ్బల ఆదినారాయణ, గొడుగు సత్యనారాయణ, తోకల ప్రసాద్, తాలూరి రాజు, ఆశా, అంగన్వాడీ వర్కర్స్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
కార్మిక సంఘాల ఐక్యత! విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ.
స్వతంత్రోద్యమానికి ఆయన నాయకత్వం వహించాడు. మరి వారి వారసులుగా చెప్పుకునేటువంటి పార్టీలు ఈ రోజున పాలకపక్షంగాను ప్రతిపక్షంలో ఉంటున్నాయి. మరి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ రోజు గాంధీకి దండేసి నివాళులు అర్పిస్తున్నారు. కానీ గాంధీకి వారసులు ఎవరనేటువంటిది.
రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, వ్యవసాయ రైతు సంఘాల ఆధ్వర్యంలో అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో విశాఖ ఉక్కు పరిశ్రమను వ్యతిరేకంగా నిరసన దీక్షలు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే నిన్ననే కాకినాడలో విద్యార్థి యువజనుల ఆధ్వర్యంలో దీక్ష జరిగింది. రెండో రోజు కార్మిక సంఘాలుగా దీక్ష చేస్తూ ఉన్నాం. రేపు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దీక్ష జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్కు ఉన్న ఏకైక పరిశ్రమ విశాఖ పరిశ్రమను కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేయడానికి సన్నద్ధం అవుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం కూడా అదే విధంగా పాటుపడితే ఈ ప్రభుత్వంలో కూడా దాని ప్రైవేటు పరంగానే ముందుకు వెళ్తాం తప్ప ఎక్కడ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ దీని చర్చ తేలేదు. మేము ఒకటే అడుగుతున్న ముక్త కంఠంతో, విశాఖ ఉక్కును ప్రైవేటు పరం కానివ్వకుండా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉవ్వెత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంపై మరి ఇప్పటికే సంవత్సరం మాదిరిగా ఈవేళ మరి కార్మికులు, అలాగే కాంట్రాక్ట్ లేబరు, పర్మనెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా ఉద్యమం చేస్తున్నారు. మరి దానికి మద్దతుగా మరి ఏకధాటిగా ఈ సంవత్సరం పొడుగున అనేక కార్మిక సంఘాలు ఈవేళ మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మరి మద్దతు పలుకుతున్నాయి. ఆ మద్దతులో భాగంగానే ఈరోజు మరి గాంధీ జయంతి దినోత్సవం రోజున మరి ఈరోజు కలెక్టరేట్ వద్ద, కాకినాడ కలెక్టరేట్ వద్ద కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి విశాఖ ఉక్కుకి ఏదైతే ప్రైవేటీకరణ చేస్తుందో దానికి ధీటుగా వ్యతిరేకంగా, మీకు దానికి మరి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా ఈవేళ ఉద్యమం చేస్తున్నాం. దీన్ని భారతదేశం అంతా కూడా ఈవేళ ఉవ్వెత్తున ఈవేళ కార్మిక సంఘాలన్నీ కూడా పాల్గొన్నాయి కాబట్టి దీనికి మద్దతుగా అలాగే మరి ఈరోజు
ఈరోజు అక్టోబరు 2 గాంధీ జయంతి. గాంధీ చంపిన వారసత్వం ప్రభుత్వం నడుస్తున్న ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తూ పోతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా వాళ్ళ వరుసన పోతూ ఉన్నారు. ప్రజల దగ్గర ఒక మాట చెప్పి అధికారానికి వచ్చిన తర్వాత మరొక మాట మాట్లాడే తీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఈ విధానాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ ఖండించాలని కోరుతున్నాం. ప్రభుత్వ రంగ సంస్థల
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి రోజు మహాత్మా గాంధీ నాయకత్వంలో సాధించినటువంటి ఈ స్వాతంత్రం ఇప్పుడు ఎవరి చేతుల్లోకి వెళుతుందనేటువంటిది పెద్ద ప్రశ్న. స్వాతంత్రం సాధించుకున్నదే ప్రభుత్వ రంగాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం, స్వయం సమృద్ధిని సాధించడం కోసం, ఈ సహజ వనరులన్నీ కూడా దేశ ప్రజలకు పడాలనే దానికోసం ఈ స్వాతంత్రం సాధించారు. ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నటువంటి వాళ్ళు గాంధీకి వారసులు అవుతారా లేదా అనేది ఆత్మవిశ్వాసం, ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. ఊరికే దండలేసి శ్రద్ధాంజలి ఘటించడంతో గాంధీకి నివాళి అర్పించడం కాదని చెప్పదలిచింది. ముఖ్యంగా ఈ దేశ ప్రజలు, శ్రామికులు, మేధో శ్రమజీవులు 75 సంవత్సరాల పాటు తమ యొక్క శ్రమ సాధించుకున్నటువంటి నవరత్నాలు కావచ్చు, విశాఖ ఉక్కు కావచ్చు, మొదటి 16 సంవత్సరాలు ఈ దేశంలో సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి చెందినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈ 1 గవర్నమెంట్, 2 గవర్నమెంట్, 3 గవర్నమెంట్ మొత్తంగా ఒక ఇద్దరు వ్యక్తులకి మేము మాకు ఇద్దరు ఉన్నారు అని చెప్పి అంబానీ వాళ్ళ ఎస్టేటా ఈ దేశాన్ని మార్చేస్తున్నారు. ఈ పాలన ఏదైతే ఉందో చట్టసభ చట్టం ప్రజలకు ఉపయోగపడేటువంటి చట్టాలు చేయటం మానేసి ప్రజా వ్యతిరేకమైన చట్టాలు, ఒక చట్ట సవరణ సంస్థగా ఈ పార్లమెంటు మారిపోయింది. అట్లాగే అమ్మకాలకు పెట్టేటువంటి వ్యవస్థగా ఈ పార్లమెంటు మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో సుమారుగా 1800 విశాఖ ఉక్కు కార్మికులు.
ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి. గాంధీ జయంతి సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో సాధించుకున్నటువంటి, ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని కేంద్రంలో మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని విరమించుకోవాలని, అలాగే విశాఖ ఉక్కుకి ప్రత్యేకించి సొంత గనులు కేటాయించాలని, అలాగే సెయిల్లో కలపాలనే ఉద్దేశంతో 3 రోజుల నుంచి ఈ నిరసన నిరాహార దీక్ష జరుగుతూ ఉంది. నిన్న జరిగింది, ఈరోజు కొనసాగుతూ ఉంది. రేపు కూడా ఈ దీక్షలు కొనసాగుతామని మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మోడీ గారు, అమిత్ షా గారు, గుజరాతీలు ఇద్దరు కూడా అదానీ అంబానీ లాంటి గుజరాతీలకే ఈ యొక్క